ముసాపేట్ పూకట్పల్లి దగ్గర ఉన్నటువంటి కాముని చెరువుని హైడ్రా అధికారుల బృందం అట్లనే హెచ్ఎండిఏ ఇంకా ఇతర అధికారులందరం కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది స్థానికంగా కొన్ని కంప్లైంట్స్ అది రావటం ఇక్కడ చెరువులో పెద్ద ఎత్తున ఆక్రమణలు జరుగుతున్నటువంటి కంప్లైంట్ మేమంతా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ చెరువులో మనం చూస్తున్నాం చాలా ఈ ఎఫ్టిఎల్ జోన్లో పెద్ద ఎత్తున డంపింగ్ అంటే ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ చెరువును పొడవటం అనేది అది ఏంటంటే దానికి ఒక సాకుగా పట్టా ల్యాండ్స్ ఉన్నాయి మా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ అనేటటువంటిది ఒకటి సాకుగా తీసుకొని చేస్తూ ఉన్నారు సో దీనికి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ చాలా బిల్డింగ్స్ అంటే చాలా పేదవాళ్ళు మధ్య తరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోన్కి హైడ్రా వెళ్ళదు బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే కనుక అది పర్మిషన్స్ లేకుండా ఉంటే కనుక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం బట్ జూలై తర్వాత వచ్చే పర్మిషన్స్ ఏదైనా కానీ కూడా దాన్ని పరిగణలో తీసుకోకూడదని కూడా ప్రభుత్వం నిర్ణయం చెప్పడంతో దాన్ని బట్టి ఎవరైనా తర్వాత పర్మిషన్స్ కూడా ఉంటే కనుక వాటిని డెఫినెట్గా ఆనర్ చేయము చేయకుండా వాటిని ఖచ్చితంగా డిమాలిష్ చేసేది కూడా ఉంటుంది సో ఈ అంటే ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా క్లారిటీ అందరికీ కూడా ప్రజలు కూడా మేము చెప్పాము ఇక్కడ ఎవరు కూడా వచ్చి ఇక్కడ మా బిల్డింగ్స్ అన్నింటినీ కొలగొడతారు లేకపోతే మా ఇల్లు కోలగొడతారు అనేటువంటి ప్రచారాన్ని కూడా నమ్మొద్దని చెప్పేసి గతంలో కట్టుకునే జూలై కన్నా ముందు కట్టుకున్నటువంటి వాటిల్ని ఎక్కడో ఎటువంటి పరిస్థితులు కూడా వాటిని మేము డిస్టర్బ్ చేయం ఆ తర్వాత కట్టింది మనకు క్లియర్గా గూగుల్లో దీంట్లో ఇమేజెస్లో ఏర్పడుతుంది మనకు తెలుస్తుంది ఏ బిల్డింగ్ ఎప్పుడు వచ్చింది అనేది కూడా క్లియర్గా డేట్తో సహా వస్తుంది సో ఎవరైనా కానీ రాత్రిపూట కట్టుకొని ఎవరు చూడట్లేదు అనుకున్నా కానీ కూడా మనకు అన్నీ కూడా మొత్తం బ్లాక్ అండ్ వైట్లో గూగుల్ లెత్లో మొత్తం తెలిసిపోతుంటుంది సో దయచేసి అందరూ కూడా మేము ఇక్కడ విజ్ఞప్తి చేసాం ఇక్కడ స్థానికులు కూడా ఇక్కడ ఉన్న బస్తీవాసులు కూడా వాళ్ళే చెప్పారు మేము దీన్ని ప్రొటెక్ట్ చేస్తాం ఇంకెవరు కూడా దీనికి ఫర్దర్ ఆక్రమణ కాకుండా మేము మేమే ముందుండి ప్రొటెక్ట్ చేస్తాం అని కూడా చెప్పారు డెఫినెట్గా వాళ్ళ మాటను గౌరవిస్తాం గౌరవించి వాళ్ళు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ బట్టి ఇక్కడ చెరువును ప్రొటెక్ట్ చేసేదానికి అండ్ దాంతోపాటు ఇక్కడ హెచ్ఎండి వారు కూడా ఈ లేక్ను డెవలప్ చేస్తున్నారు ఈ లేక్ చుట్టూ ఒక బండ్ మొత్తం తయారు చేసి ఇక్కడ ఒక పార్కు ఇదొక మంచి అంటే ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మైగ్రేటరీ బర్డ్స్ కూడా వచ్చే విధంగా కూడా ఇక్కడ ఈ చెరువును డెవలప్ చేస్తున్నారు